హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my channel. It's me Pragathi Shankar. ఈరోజు ఈ వీడియోలో చూపించబోయే రెసిపీ kulfi. సమ్మర్లో అందరూ ఇష్టంగా తినే ఐస్ క్రీమ్లలో ఒక రకమే ఈ kulfi. Kulfi మౌస్ లేకుండా, ఎలాంటి క్రీమ్స్ వాడకుండా హెల్తీగా టేస్టీగా సింపుల్ వేలో ఎలా చేసుకోవాలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మరి ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక కప్పులోకి కొన్ని పాలను తీసుకొని రెండు స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ని యాడ్ చేయాలి. కార్న్ఫ్లోర్ అంటే మొక్కజొన్న పిండి. ఇలా రెండు స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ని యాడ్ చేసిన తర్వాత మంచిగా పిండి ముద్దలు లేకుండా మంచిగా బీట్ చేసుకొని పక్కకు తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి నాలుగైదు జీడిపప్పులు, అలాగే నాలుగైదు బాదం పప్పులు, అలాగే రెండు యాలకులు కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్నిగా వాటర్ పోసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి లీటర్ దాకా పాలను తీసుకుంటున్నా. ప్యాకెట్ పాలు తీసుకునే వాళ్ళైతే ఫుల్ క్రీమ్ మిల్క్ ప్యాకెట్ దొరుకుతుంది, అది వాడండి. ice cream సాఫ్ట్గా టేస్టీగా బాగుంటుంది. ఇలా పాలు పోసుకున్న తర్వాత పాలు అనేవి మంచిగా మరగాలి. పచ్చివాసన పోయి పాలు అనేవి కొద్దిగా చిక్కబడాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ పాలని మరిగించుకోవాలి. పాలని ఇలా ట్వంటీ మినిట్స్ దాకా మరిగించుకోండి. ట్వంటీ మినిట్స్ తర్వాత చూడండి, పాలు అనేవి దగ్గర పడ్డాయి. లీటర్ పాలు కాస్త హాఫ్ లీటర్ అయిపోయినాయి. ఇలా చిక్కగా అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, దాన్ని ఇందులో యాడ్ చేయాలి. ఎప్పుడైతే మనం ఈ పేస్ట్ యాడ్ చేసినామో మొత్తం స్మెల్ మాత్రం ఒక రేంజ్లో వస్తుంది, చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ల దాకా షుగర్ని యాడ్ చేస్తున్నా. మీరు మీ టేస్ట్ తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. లీటర్ పాలకైతే ఫైవ్ టేబుల్ స్పూన్స్ పడతాయి. ఇలా షుగర్ కరిగేంత వరకు పాలని ఒక రెండు నిమిషాల దాకా మరిగించుకోండి. చక్కెర కరిగిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసుకున్న కార్న్ఫ్లోర్ మిల్క్ ఉంది కదా, ఇప్పుడు దాన్ని యాడ్ చేయాలి. యాడ్ చేసే ముందు స్పూన్తో ఇలా ఒకసారి కలపండి. పిండి అనేది కింద అడుగున పట్టేస్తుంది కాబట్టి ఇలా ఒకసారి మిక్స్ చేసి పాలలోకి యాడ్ చేయండి. ఇలా కార్న్ఫ్లోర్ మిల్క్ని యాడ్ చేసిన తర్వాత స్పూన్తో మంచిగా పాలంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ దాకా పాలను మరిగించుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, పాలు అనేవి చిక్కబడతాయి. కార్న్ఫ్లోర్ యాడ్ చేయగానే పాలు అనేవి చిక్కబడడం స్టార్ట్ అవుతాయి. ఇలా మంచిగా గడ్డలు గడ్డలుగా చిక్కబడిన తర్వాత ఇలా ఒక గంట తీసుకొని ఎలాంటి ముద్దలు లేకుండా స్మాష్ చేయాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, చల్లారిన తర్వాత మీగడ అనేది ఎంత మందంగా ఎలా కట్టిందో. ఇలా క్రీమీగా ఉండాలి ice cream అనేది ప్రిపేర్ చేసే ముందు. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసి కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్పూన్తోనే స్మాష్ చేస్తున్నా. ఇలా మంచిగా బీట్ చేసుకోండి. ఇలా బీట్ చేసుకున్న వాటిని ఇప్పుడు మనం మౌల్స్లోకి వేసుకోవాలి. మన దగ్గర kulfi మౌల్స్ లేవు కాబట్టి ఇంట్లో ఉన్న టీ గ్లాసుల్లోనే ఇలా మనం చేసిన మిక్స్ అంతా కూడా అన్నిట్లో పోసుకోవాలి. kulfi మౌల్స్ అనేవి ఆన్లైన్లో దొరుకుతాయి. ఫ్లిప్కార్ట్, అమెజాన్, మీషో ఎందులోనైనా దొరుకుతుంది. కానీ అలా కొనలేని వాళ్ళ కోసం ఇలా టీ గ్లాస్లో కూడా చేసుకోవాలని చూపిస్తున్నా.
ఇలా మిక్స్ అంతా కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత నేను మిగిలిన మిక్స్ని ఒక గ్లాస్లోకి తీసుకున్నా. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ice cream రెడీ అయిపోద్దేమో అనుకునేరు, ఇంకా ఉంది ప్రాసెస్. ఇప్పుడు ఇందులోకి మనం స్పూన్ యాడ్ చేయాలి. అలాగే స్పూన్ ఎలా యాడ్ చేయాలో చూపిస్తా. ఇప్పుడు ఒక కవర్ తీసుకోండి. కవర్ కానీ అల్యూమినియం పేపర్ కానీ మీ ఇంట్లో ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోండి. నేనైతే ఇక్కడ ప్లాస్టిక్ కవర్ని తీసుకున్నా. ఇలా కవర్ని యాడ్ చేసిన తర్వాత ఒక టైట్గా ఉండే రబ్బర్ బ్యాండ్ ఇలా టైట్గా ఫిట్ చేసుకోవాలి. రబ్బర్ బ్యాండ్ అనే కాదు, దారంతో కూడా టైట్గా కట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఫిక్స్ చేసుకున్న దాన్ని ఒక షాక్తోని చిన్నగా హోల్ మధ్యలోకి సెంటర్లోకి ఒక హోల్ని పెట్టాలి. ఇలా హోల్ని పెట్టిన తర్వాత మన దగ్గర ఉండే స్పూన్స్ ఉంటాయి కదా, ఆ స్పూన్స్ని ఇలా మధ్యలోకి పెట్టేసేయాలి. ఇలా చేస్తే ఆ స్పూన్ ఇలా కవర్ ఎందుకు పెడతామంటే ఆ స్పూన్ అనేది అటు ఇటు పోకుండా ఒకే దగ్గర ఉండడానికి, మంచిగా ice cream స్టిక్ లాగా ఉండడానికి చేస్తాం. ఇలా అన్నిటిని కూడా కవర్తోని మంచిగా ఇలా టై చేసి స్పూన్ పెట్టుకోవాలి. ఇందాక నేను మిగిలిపోయిన మిక్స్ని ఒక గ్లాస్లోకి తీసుకున్నాను కదా, ఇప్పుడు దానిపైన ఐస్ అనేది ఫామ్ కాకుండా ఒక కవర్ని ఇలా ice cream అద్దేలాగా ఇట్లా పెట్టుకోవాలి. చూడండి, మనం చేసుకున్న ఈ ice cream అన్నీ కూడా ఎలా రెడీ అయ్యాయో. ఇప్పుడు వీటిని ఒక నైన్ టు టెన్ అవర్స్ అన్నా లేకుంటే ఓవర్ నైట్ అన్నా ఫ్రిడ్జ్లో ఉంచాలి. నేనైతే ఓవర్ నైట్ ఉంచాను. ఓవర్ నైట్ తర్వాత ice cream ఎలా ఉందో చూద్దాం. మనం పెట్టిన రబ్బర్ని అలాగే కవర్ని నెమ్మదిగా తీసేయాలి. ఇలా తీసేసిన తర్వాత ఒక నార్మల్ వాటర్ని తీసుకోండి. నార్మల్ వాటర్లో మామూలుగా ఇలా డిప్ చేసేసి కొంచెం అటు ఇటు అనేసి స్పూన్తో నెమ్మదిగా అటు ఇటు రొటేట్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది ice cream అనేది. ఈ ప్రాసెస్ అయితే నాకు చాలా ఇష్టం, ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇలాగే అన్నిటినీ కూడా తీసుకొని సర్వ్ చేసుకోవడమే. వీటిని చూస్తుంటే ఒకప్పుడు ఆ kulfi ice cream అని వచ్చేది. ఒక్క డబ్బాలో నాలుగు ఐస్ క్రీమ్లు అన్నట్టు. ఒక్క డబ్బా ఉంటుంది, దాంట్లో నాలుగు పుల్లలు పెడతాడు, దాన్ని ఒక ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేస్తాడు. సేమ్ దాని లెక్కనే అనిపించింది నాకైతే. ఇంకా మనం గ్లాస్లో కూడా ఐస్ క్రీమ్ని యాడ్ చేసినాం కదా, ఇప్పుడు దాన్ని కూడా కవర్ తీసేసి నార్మల్ వాటర్లో లైట్గా ఇలా డిప్ చేసేసి ఒక చాక్తోని కానీ స్పూన్తోని కానీ ఇలా సైడ్కి ఎడ్జెస్కి, ice cream ఎడ్జెస్కి ఇలా లైట్గా రొటేట్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇది కూడా ఇలా టీ గ్లాస్లో కాకుండా ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా బయటకు తీసిన తర్వాత ఒక చాక్తోని మంచిగా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే.
ఎలా చేసినా టేస్ట్ మాత్రం ఒకే తీరుగా ఉంటుంది. చూసారు కదండి, ఈజీ ప్రాసెస్లో ఇలాంటి క్రీమ్ని యాడ్ చేయకుండా, kulfi మౌల్స్ లేకుండా ఈజీగా ice cream ఎలా ప్రిపేర్ చేశాను. ఇలాగే సింపుల్ వేలో చేసుకునే butterscotch ice cream, vanilla ice cream కూడా మన ఛానల్లో ఉంది. కావాలంటే చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. చూసారు కదండి వీడియో, మీకు నచ్చి మీకు మంచిగా యూస్ఫుల్ అనిపిస్తే మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవాలని మీకు అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.